తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి హిందూ దేవుళ్లపై చేసిన వ్యాఖ్యలపై గోషామహల్ ఎమ్మెల్యే రాజసింగ్ స్పందించారు ఎంఐఎంతో చేతులు కలిపాకే హిందువులపై అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారన్నారు ఒక్క వ్యక్తి కాంగ్రెస్ లోకి వెళ్లాక ఏ విధంగా మారిపోతాడో అనడానికి సీఎంఏ మంచి ఉదాహరణ అన్నారు రాజసింగ్ ఎన్ని దేవతలు దేవుళ్ళు పెళ్లి చేసుకోడానికి హనుమంతుడు ఉన్నాడు రెండు పెళ్లి చేసుకునే ఇంకొక ఆయన దేవుడు ఉన్నాడు మందు తాగేటోళ్ళకు కో దేవుడు ఉన్నాడు ఎల్లమ్మ పోషమ్మ మైసమ్మ కళ్ళు కొయ్యాలి కోడి వయ్యాలి అనే వాళ్ళకు పప్పనంది వాళ్ళకి కూడా దేవుడు ఉన్నావునా అన్ని రకాల దేవుళ్ళు ఉన్నారు మొత్తంలో రేవంత్ రెడ్డిది ఒక మీటింగ్ ఉండేది ఆ మీటింగ్ లో రేవంత్ రెడ్డి ఏం మాట్లాడుతుండు మా హిందూ దేవి దేవతల గురించి చూడండి ఒక్కసారి తెలంగాణ ప్రజల పెళ్లి ఎవరు చేసుకోకపోతే వాళ్ళకి ఒక దేవుడు అంట రెండు పెళ్లి చేసుకుంటే వాళ్ళకి వేరే దేవుళ్ళంట మద్యం తాగే వాళ్ళకి వేరే దేవి దేవతలు అంట అవసరమా ఈ సబ్జెక్టు రేవంత్ రెడ్డికి నేను అడుగుతున్నా ఏ రోజు నుంచి ఎంఐఎం తోని నువ్వు చేతి కలిపినావు ఆ రోజు నుంచి పైన కామెంట్ స్టార్ట్ చేసినావు జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్లో కూడా ముస్లిం అంటే కాంగ్రెస్ కాంగ్రెస్ అంటే ముస్లిం ఆ విధంగా ఒక నువ్వు భాషను ఇచ్చినావు అసలు ఏమైంది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీకు ఏమైంది అసలు గతంలో మీరే అంటారు నేను పాత ఏబివిపి అంటే ఏబియూపీలో ఇట్లాంటి ఎవరు నేర్పరు కదా ఏబియూపీ కార్యకర్తలకి దేశ రక్షణ ధర్మ రక్షణ హిందూ దేవి దేవతల గురించి మంచి నేర్పిస్తారు నువ్వు తప్పుగా ఎట్లా నేర్చుకున్నావు అర్థమైతే లేదు అసలు ఎంఐఎం వాళ్ళు ఈ స్పీచ్ ఇవ్వమన్నారా నీకు ఒక సీక్రెట్ మీటింగ్ ఏదో రూమ్ లో జరిగిందా అక్బరుద్దీన్ ఓవైసితో అసద్దిన్ ఓవైసితోని ఆ రోజు నుంచి హిందూ దేవి దేవతలకి టార్గెట్ చేసి ఏదో సంకల్పం తీసుకున్నారా రేవంత్ రెడ్డి గారు లేక లేదు నేను హిందూ ఉన్నా కదా నేను అసద్దిన్ ఓవైసితో ఇస్లాం కబూల్ చేస్తా కన్వర్ట్ అయిపోతా అది ఏదైనా డిసైడ్ అయిపోయినారా రేవంత్ రెడ్డి గారు చెప్పండి ఎందుకు అవసరం లేకుండే కదా అరే మీరు తెలంగాణ అభివృద్ధి గురించి మాట్లాడండి నెక్స్ట్ మీరు ప్లాన్ తెలంగాణకి డెవలప్మెంట్ ప్లాన్ గురించి మీరు మాట్లాడుకోండి మీ కాంగ్రెస్ పార్టీకి ఏ విధంగా డెవలప్మెంట్ చేయాలి దాని గురించి మీరు మాట్లాడుకోండి హిందూ దేవీ దేవతల గురించి ఎందుకు కామెంట్ చేస్తున్నారు రేవంత్ రెడ్డి గారు అసలు తెలంగాణ హిందువులకి ఏం మెసేజ్ చేయాలనుకుంటున్నారు చెప్పండి మీరు నేను తెలంగాణ హిందువులకి రిక్వెస్ట్ చేస్తున్నా చూడండి ఒక వ్యక్తి కాంగ్రెస్లో పోయిన తర్వాత ఏ విధంగా మారిపోతాడు మనసులో నా ధర్మం కథం జస్ట్ ఈ షోపు డాఫ్ బొట్టు ఉంటుంది షోపు డబ్ గౌస్ ఉంటుంది అంటే కాంగ్రెస్ పార్టీ అంటే చెత్త పార్టీ కాంగ్రెస్ అంటే హిందువులకి వ్యతిరేకంగా పార్టీ అని ప్రూవ్ చేస్తున్న రేవంత్ రెడ్డి ఇవాళ